పట్టణంలోని వాణినగర్ పద్మశాలి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం-విశేష స్పందన. జగిత్యాల పట్టణంలోని వాణినగర్ పద్మశాలి సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం జిల్లా కేంద్రంలోని నట్రా థియేటర్ సమీపంలోని వాణినగర్ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి విశేష స్పందన లభించగా ఇందులో కరీంనగర్కు చెందిన రెనే ఆసుపత్రి వైద్యులు పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా పద్మశాలి సేవా సమితి అధ్యక్షులు కొక్కుల ప్రభాకర్ వైద్యులకు, హాజరైన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా వాణినగర్ పద్మశాలి సేవా సమితిని ఏర్పాటు చేయడం జరిగిందని, సభ్యుల సంపూర్తి సహకారంతో మొట్టమొదటిగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం విజయవంతమైందన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వాసం రఘుకుమార్, కోశాధికారి జుంజురు శ్రీహరి, ఉపాధ్యక్షులు నరేందర్, ఆసం శ్రీనివాస్, సహాయ కార్యదర్శి కట్కం రవీందర్, డైరెక్టర్లు శ్రీనివాస్, ఊరెడ్డి భాస్కర్, సురేష్, రాజేందర్, చెన్న రఘు, రవి, చెన్న చంద్రయ్య, రవీందర్, ఎనగందుల నగేష్, మహిళా డైరెక్టర్లు జయశ్రీ, సుధా, లత, సూర్యకళ, అనురాధ, సేవా సమితి కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
పద్మశాలి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరానికి రేనే హాస్పిటల్ కరీంనగర్ వైద్య బృందంచే నిర్వహించిన ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన వైద్య బృందానికి మరియు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమం ప్రతి ఒక్కరు భాగస్వాములు కావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, ఇక ముందు కూడా చేసే ప్రతి ప్రోగ్రాంకి అందరూ వచ్చి ప్రతి ప్రోగ్రాన్ని విజయవంతం చేయడం ప్రతి ఒక్కరు కృషి చేయాలని మా సేవా సమితి తరఫున ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమం చాలామంది చేస్తారు, కానీ చేసే దానిలో ఉన్నతంగా ఉత్తమమైన కొన్ని వసతులతో పాటు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయుటకు కృషి చేస్తూ ముందుకు తీసుకెళ్ళేటకు ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
కార్యక్రమము విజయవంతం చేసినటువంటి పట్టణ ప్రజలకు మరియు రెనే హాస్పిటల్ వైద్య బృందానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరియు ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలను మున్ముందు మేము చాలా నిర్వహించదలుచుకున్నాము.